హలో ఫ్రెండ్స్, నాటుకోళ్ళల్లో పేలు సమస్య. ఈ కోళ్ళకి పేలు పట్టడం వల్ల కోళ్ళలో ఉన్న రక్తం మొత్తం తాగేసి పేలు, ఆ పేలు కోళ్ళలో ఉన్న రక్తం తాగేసి కోళ్ళు చనిపోతూ ఉంటాయి. మొహాలు తెల్లగా పాలిపోయినట్టు అయిపోతూ ఉంటాయి. కొన్ని కోళ్ళకి అయితే ఇది తెలియని రోగం, ఎందుకు వచ్చింది ఏమైంది అనేది కూడా తెలియకుండా కోడి చనిపోతూ ఉంటాయి. ఎందువల్లంటే కొన్ని పేలు కోడి కుట్టడం వల్ల, ఆ రక్తం తాగడం వల్ల వైరస్ అనేది టిక్ బోరన్ డిజీజ్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ డిజీజ్ వచ్చినప్పుడు ఎవరు ఏమీ చేయలేము. చాలా వరకు కోళ్ళు అనేవి సేవ్ కూడా మనం చేయలేము. అందు గురించి ఏంటంటే కోళ్ళకి పేలు పట్టకుండా ముందు జాగ్రత్తగా చాలా ప్రివెన్షన్స్ అనేవి చేసుకోవాలి. ఒకవేళ పేలు పడితే ఏం చేయాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. పేలు పడితే ఫ్రెండ్స్, ఇది స్పాట్ అనేది ఇది చాలా బాగా పనిచేస్తుంది. 1 మంత్ పనిచేస్తుంది. ఇది వేయడం వల్ల కోడి, ఇది ఎలా వేయాలంటే కోడి మెడ దగ్గర పాపిడి తీసి ఇలా పాపిడి తీస్తే, మెడ దగ్గర ఇలా పాపిడి తీస్తే చర్మం కనిపిస్తుంది. ఆ చర్మం మీద ఒక చుక్క వేయాలి. ఆ చుక్క వేస్తే ఇది 1 మంత్ స్కిన్ మీద స్కిన్ అబ్జర్వ్ అయిపోతుంది. ఇది 1 మంత్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ 1 మంత్ పనిచేయడం వల్ల ఆ కోడి దొడ్లో ఎక్కడ తిరిగినా సరే, ఆ ప్రదేశంలో ఎక్కడ తిరిగినా అక్కడక్కడ పేలు ఉంటాయి, అన్నీ ఎక్కుతాయి, అవి కూడా క్లియర్ అయిపోతాయి. మొత్తం కోడి సేఫ్టీగా ఉంటుంది. మీ దొడ్లో ఉన్న పేలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం చేస్తారంటే ప్రివెన్షన్గా ఇది స్ప్రే కొట్టండి ఫ్రెండ్స్. ఇది 10 లీటర్స్ వాటర్లో 20 ml వేసి ఆ కోడి ఉండే చోట ప్రదేశంలోనూ ఆ పాక మీద మొత్తం అంతా స్ప్రే చేయండి. ఇది తినే ఆహారంలో కానీ కోడికి కంటికి నోటికి మాత్రం వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఇలా ఇది 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటుంటే మొత్తం దొడ్డంతా కూడా, దొడ్లో ఎక్కడెక్కడ పేలు ఉన్నా సరే మొత్తాన్ని చనిపోతాయి. ఈ పేలు అనేది ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, ఒక చిన్న గుడ్డు, ఒక పేను ఒక గుడ్డు పెట్టిందంటే అందులోంచి ఒక 200-300 పేలు వచ్చేస్తూ ఉంటాయి. అందు గురించి ఏంటంటే కళ్ళ చుట్టూ కూడా, కోళ్ళకి కళ్ళ చుట్టూ కూడా పేలు ఉంటాయి, ముక్కుల దగ్గర పేలు ఉంటాయి, చెవుల లోపల పేలు ఉంటాయి, ఇవన్నీ ఈకల మధ్యలో పేలు ఉంటాయి, ఇవన్నీ పేలు ఉంటాయి ఫ్రెండ్స్. కనపడవు, చాలా వరకు కనపడవు. అందుకని 15 రోజులు ఒకసారి కొట్టుకుంటే ప్రివెన్షన్గా పనిచేస్తుంది. ఒకవేళ కోడికి పేలు పట్టేసినాయి అన్నప్పుడు ఇది వేసుకుంటే ఈ కళ్ళ దగ్గర ఉన్న పేలు కూడా పోతాయి ఫ్రెండ్స్. ఇది మెడ మీద వేయాలి, కంటికి నోటికి మాత్రం వెళ్ళకూడదు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా వేయాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే తీసుకున్న తర్వాత నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. నా కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను, ఎలా వాడాలో కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. Thank you friends.